వారందరికీ కూడా నా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నాను ఇక్కడ ప్రత్యేకించి యంగ్ ఎంటర్ప్రినర్షిప్ గురించి కానీ ఈ ఎంటర్ప్రినర్ గురించి మీరు చెప్పాలి ఏదైనా మాట్లాడాలి అంటే ఏం మాట్లాడాలి ఎంటర్ప్రినర్కి ప్రాపర్ స్పెల్లింగ్ కూడా తెలియదు నాకు ఏం మాట్లాడాలి ఎలా చేయాలి దీని గురించి అంటే నాకు తెలియదు నాకు అప్పుడు అనిపించింది ఒక మనిషి అభివృద్ధిలోకి రావటానికి ఈ ఎంటర్ప్రినర్షిప్ గురించి మన పెద్ద పెద్ద ఎడ్యుకేషనిస్టులు ఏమైతే నిర్వహిస్తాయో ఏమైతే చెబుతాయో అవన్నీ కూడా మన కాలేజీకి వెళ్లకుండా బహుశా నేర్చుకున్నామేమో అవి మన అంతరంతరాల్లో ఉండి మనల్ని ప్రామిట్ చేసినేమో కాబట్టి అంచెలంచెలుగా మనం ఈ స్టేజ్కి చేరుకు చేరుకున్నాము అంటే నేను ఒక నోవేర్ నుంచి ఈ రోజున సంథింగ్ సమ్వేర్కి ఈరోజున వచ్చానంటే కనుక బహుశా అవన్నీ కూడా నాలో అండర్ కరెంట్గా ఉండి నన్ను ప్రామ్ చేస్తూ నన్ను ఎంకరేజ్ చేస్తూ నన్ను సరైన మార్గం నడపబట్టి ఈరోజు ఈ స్టేజ్కి వచ్చానేమో కాబట్టి నా గురించి నా ఎదుగుదల గురించి నేను ఎవాల్వ్ అయిన విధానం గురించి నన్ను నేను మలుచుకున్న సంద విధానం బట్టి ఆయా ప్రతికూల పరిస్థితిలో ఎలాగ నేను దాన్ని నాకు అనుకూలంగా చేసుకుని నాకు అనుకూల పరిస్థితి చేసుకుని ఎలా ఎదుగుతూ వచ్చాను అనేది ఈరోజు మీతో నేను చెప్పుకోగలిగితే మీరందరూ చదువుకున్న వాళ్ళు కాబట్టి ఈ యొక్క ఎంటర్ప్రీనర్షిప్లో ఈ బిజినెస్లో ఈ కార్పొరేట్లో ఏమేమి చెబుతారో వాటి మీరు అన్వయించుకోవచ్చు అందులో ఈరోజు నా గురించి నేను చెప్పుకోవాల్సి వస్తే కనుక ఒక సీదాగా ఒక మిడ్ లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి ప్రారంభించిన వాడిని కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు కానీ ఇదరు గతంలో ఎవరితో షేర్ చేసుకోలేనటువంటి కొన్ని విషయాలు అది ఈరోజున ఫోటోగ్రాఫర్ ప్లీజ్ కూర్చోండి ఆల్ ద త్రీ కానిస్టేబుల్ గారు ప్లీజ్ థ్యాంక్ యూ వాళ్ళందరూ మీరు అడ్డు వస్తారు మీరు కిందకి వెళ్ళిపోండి ప్లీజ్ దాట్ అడ్డు లేకండి థ్యాంక్ యూ సో నేను ఎలాగొచ్చాను ఏమిటి నా మైండ్ సెట్ ఎలా ఉండింది ఎప్పటికప్పుడు అది మార్చుకుంటూ ఎలాగ నేను ఎవాల్వ్ అయ్యాను అనేది ఈ రోజున మీతో నేను షేర్ చేసుకుంటే అది చాలామందికి ఆలోచింపజేస్తుంది ఆచరించ ఆచరించేలా చేస్తుంది అది ఆమోదం అయితే కనుక అది వినియోగించుకునేలాగా కూడా చేస్తుందని నేను ఆశిస్తున్నాను అండ్ నాకు చిన్నప్పుడు కా స్కూల్లో చేరినప్పుడు సెవెంత్ ఎయిత్ క్లాసుల్లో నాకు ఇంట్రెస్ట్ అనేది ఏమిటి అని అన్ని ఏదో ఒకటి సాధించాలి ఏదో ఒకటి ఉండాలని ఉండేది ఆ గేమ్స్ గేమ్స్ అనేది ఆట అనేది ఎవరికి ఇష్టం ఉండదు అండి చదువు అంటే కష్టం కానీ ఆట ఎవరికి ఇష్టం ఉండదు సో చదువుల వైపు తప్పనిసరే వెళుతున్నాం కానీ నా మనసు ఆటల వైపు అని అప్పుడు బాల్ బాల్ బ్యాడ్మింటన్ ఉండేది ఎల్లో బాల్ ఇలా ఉండేది సో ఒకటి రెండు రోజులు ఆడిన తర్వాత మూడో ఆడు ఆడెవడో ఏవో తెలియదండి సరిగ్గా కొడితే అది నా కంటికి తగిలి కళ్ళు వాచిపోయింది ఆ తర్వాత మళ్ళీ ఆ గేమ్ పెడలేదు సరే వాలీబాల్ ఆడదాం కదా అంటే వాలీబాల్ ఆడ అవతల షార్ట్ ఎగిరి కొట్టినప్పుడు నేను ఫింగర్స్తో టచ్ చేశాను ఇలా టచ్ చేస్తుంది ఫింగర్తో టచ్ చేస్తే మొత్తం ఏళ్ళు వంగిపోయినాయి ఆ ఆట అంటే భయం క్రికెట్ అంటే ఆడెవడో కాల్ మనం బాల్ తీసుకొచ్చి నా బొట్టన వెళ్ళి మీరు కొట్టాడు బట్ బొట్టన వెళ్ళి ఏంటి మన గేమ్స్ వచ్చి వచ్చేలా కనపట్లేదు నెక్స్ట్ ఇది కాదులే అనుకున్నాగా ఎన్సిసి అనేది నేను ఎక్స్ట్రా క్యారికులర్ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేయాలని నాకు ఎన్సీసీకి కనిపించింది ఎస్ ఎన్సిసిలో ఒక క్రమశిక్షణ వస్తుంది అండ్ ఎక్సర్సైజ్ ఉంటుంది డిసిప్లిన్గా మనం ఇది అన్వయించుకోవచ్చు అలవర్చుకోవచ్చు అనే ఉద్దేశంతో దాంతో చేరి నాకు కాలేజీ డేస్లో బీకామ్ చదువుతుండగా ఫస్ట్ ఇయర్లో ఒక క్యాడెట్ ఆఫ్ ఎన్సిసి నేవల్ ఎన్సిసి నేవీ ఎన్సిసిలో నేను చేరినప్పుడు ఒక క్యాడెట్గా చేరాను నెక్స్ట్ ఇయర్ పెటీ ఆఫీసర్ అయ్యాను ఆ తర్వాత క్యాడెట్ కెప్టెన్ అయ్యాను ఆ తర్వాత సీనియర్ క్యాడెట్ కెప్టెన్ని థర్డ్ ఇయర్లో అయ్యాను అవ్వటమే కాదు ఈ నేషనల్ మన ఇంటర్నేషనల్గా నేషనల్ వైడ్గా జరిగేటటువంటి మన ఆర్డీసీ క్యాంప్ రిపబ్లిక్ డే సెలబ్రేషన్స్లో మా రాష్ట్రపతి రోడ్డు మీద నేను మన సైన్యంతో పాటు నేను కూడా కవాతు చేయడం జరిగింది వాట్ ఎక్ వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్ అంటే ఓ పక్క నుంచి ప్రధానమంత్రి గారు పక్కనే ఇందిరాగాంధీ గారు అప్పట్లో అండ్ ప్రెసిడెంట్ వాళ్ళందరూ ఉన్నప్పుడు వాళ్ళు నిలుస్తుంటే ఇది కదా మనం సాధించేవాడిని ఎస్ అనుకునేవాడిని ఆమె నైన్ క్లౌడ్లో ఉండేవాడు అనమాట క్లౌడ్ నైన్లో నేను ఆ రంగం చేసినప్పుడు ఎన్సిసిలో సాధించేశాను అనుకునేవాడిని ఆ తర్వాత నెక్స్ట్ ఏంటి అంటే నాకు దారి కనపడలేదు మహా అయితే కనుక ఒక సబ్ లెఫ్టినెంట్ గానో లెఫ్టినెంట్ గానో మళ్ళీ నేవీలోనో పడవల్లోనో ప్రయాణం చేయాలి షిప్పులో అది కాదు సంథింగ్ ఎల్స్ ఇస్ మీ ఏం చేయాలి అని అనుకుంటుండగా పర్లేదు అని అనుకుంటుండగా నాకు అనిపించింది కాలేజీలో అనుకోకుండా ఒక డ్రామా వేశాను ఆ డ్రామా పేరు రాజీనామా రాజీనామాలో నాకు బెస్ట్ యాక్టర్ వచ్చేసింది అంటే ఆ ఫోటోగ్రాఫ్ ప్రింట్ చేసి మా కాలేజీ మ్యాగ్జిమ్లో వేసిస్తారు అండ్ అక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నా సరే అమ్మాయిల దగ్గర నుంచి తోటి వాళ్ళ దగ్గర నుంచి ఎన్నెన్నో హీరోలాగా ఆర్చిస్తున్నారు చూస్తుంటే అబ్బా రాత్రి డ్రామా చూసాము ఆ చైర్మన్ పాత్రలో అదర కొట్టేసేవాళ్ళు చాలా బాగుంది అంటుంటే అప్పటిదాకా ఎవరు నన్ను అలా చూడని వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు నడుచుకుంటూ వెళ్తుంటే సైకిల్ మీద వెళ్తుంటే నన్ను అలాగ చూస్తారు ఆ చూపులో అందమైన అమ్మాయిలు ఇంకా చూస్తుంటే ఇంకా ఖుషీగా అనిపించేది వావ్ అది ఎంత ఎంకరేజింగ్గా ఉండేది ఎస్ నా ఫ్యూచర్ యాక్టింగ్ అయితే ఎలా ఉంటుంది అన్నది అక్కడ సీడ్ పడింది అక్కడి నుంచి నా ఇంట్రెస్ట్ డెవలప్ అయింది అక్కడ నుంచి సినిమాలు చూడటం సినిమా మీద దృష్టి పెట్టడం జరిగింది డిగ్రీ అయిపోగానే ఏం చేయాలి అని నాన్నగారితోటి వాళ్ళతో డిస్కషన్ వచ్చినప్పుడు నేను మెడ్రాస్ వెళ్ళి సినిమా యాక్టర్ అవుతాను అనగానే నాన్నగారికి సినిమాల మీద మక్కువ ఉంది ఆ ఎక్కడ లోకల్గా సినిమా షూటింగ్ జరుగుతుండగా ఆ ప్రొడ్యూసర్ తోటి ఉన్నప్పుడు నాన్న ఒకటి రెండు వేషాల్లో చిన్న చిన్న వేషాలు మహా అయితే సెకండ్స్తో ఉంటుంది వన్ మినిట్ కూడా ఉండదేమో ఏ సెంటర్గా నాకు ఇది ఎందుకు చేయకూడదు చేయొచ్చురా కానీ అది మన ఏరియా కాదు మనకు ఎవరు తెలిసినోళ్ళు లేరు అక్కడ దిక్కుముక్కు లేదు నీకు ఎవరు ఆసటగా నిలబడతారు బాసటగా నిలబడతారు ఎవరిని చేయొత్తారు చాలా కష్టం ఎక్కడో అన్నోన్ ఫీల్డ్కి వెళ్ళి నువ్వు రాణించగలవా ఒంటరిగా వెళ్తున్నావు అని అంటే ఏదో గట్ ఫీలింగ్ నేను రాణిస్తాను అని నమ్మకం నేను వస్తాను అని నమ్మకం ఎందుకంటే ఏమనుకున్నా ఏ బ్యాంక్ ఎంప్లాయీ అనుకున్నా నాన్నగారి లాగా పోలీస్ డిపార్ట్మెంట్ అనుకున్నా ఇంకోటి అనుకున్నా నేవీ ఆఫీసర్ అనుకున్నా కిక్కి ఉండలేదు అదే సినిమా యాక్టర్ అయితే యా అని అనిపించింది అని అప్పటి నుంచి సినిమా మీద దృష్టి పెట్టను పెట్టాలంటే నేను లింకులు ఇటుకుముంటే వెళ్ళి నాలుగు ఫోటోలు తీసుకుని ఆఫీసుకి వెళ్తే ఎవడో ఆదరించడం నేను వాళ్ళ ఫిలిం ఇండస్ట్రీలో ట్రైనింగ్ అయ్యానండి ఆమె ఏ ట్రైన్డ్ యాక్టర్ అని అంటే ఎంతో కొంత ఆదరణ ఉంటుంది రాబో సో టీ అని ఇస్తారేమో అనే ఉద్దేశంతో నేను ఫిలిం ఇండస్ట్రీలో జాయిన్ అయితే అక్కడ నేను అయ్యాను ట్రైనింగ్ అయిన తర్వాత అక్కడి నుంచి ఏ ఒక్క రోజు కూడా రమ్మండి ట్రైనింగ్ పూర్తి అవ్వకుండానే నన్ను నా టాలెంట్ని చూసి ఆయా ప్రొడ్యూసర్లు అప్పటికప్పుడు నాకు వేషాలు ఇవ్వడం మొదలుపెట్టాను నా ఫోటోలు తీసుకుని ఏ ఆఫీస్కి వెళ్ళలేదు ఏ ఆడిషన్స్కి వెళ్ళలేదు నాకు బట్ ఒకటే ధ్యేయం ఎస్ అని ఆ టైంలో అందరూ తెలుసుకోవాల్సింది మీ మీ వర్క్లో కూడా తెలియకుండా పాండి బజార్ వెళ్ళేవాడిని ఎప్పుడైనా అక్కడ వెస్ట్రన్ ఇంట్రెస్ట్ నుండి డిస్గస్టెడ్ పీపుల్ ఫ్రస్ట్రేటెడ్ పీపుల్ అక్కడ ఉండే కాఫీలు టీలు తాగేవాళ్ళు నేను అక్కడికి వెళ్ళేవాడిని కొంతమంది కలిసి ఏంటి కొత్తగా వచ్చావా ఏం చేస్తున్నావు సినిమాలు వేసుకోవడం ట్రై చేస్తానని ఇంకా ఇన్స్ట్యూట్లో ట్రైనింగ్ అవుతున్నాను ఆహా అబ్బో రైట్ రారా వీడు చూడు ఎంత అందంగా ఉన్నాడు కొట్టేరు లాంటి ముక్కు మంచి ఇది వచ్చేస్తుంది వీడికే దిక్కు ముక్కు లేదు సో సోగా కనిపించే ఇదో ఇక్కడ అక్క ఆశ పెట్టుకోకు ఇక్కడున్న ప్రతి ఒక్కళ్ళు కూడా సినిమాల్లో ఏదో ప్రయత్నం చేసిన వాళ్ళే ఇక్కడ నానే వాళ్ళు ఎవరు లేకపోతే నువ్వు రాణించలేవు అని చెప్పినప్పుడు చాలా డిసప్పాయింట్ అయిపోయేవాడిని సల్క్ అయిపోయేవాడిని కుంగిపోయేవాడిని అలాగే రూమ్కి వెళ్ళేవాడిని ఆ రోజంతా నిద్రపట్టేది కాదు నిజమా అనేది నేను ఏదైతే ఆస్థలు ఏదైతే మనసులో పెట్టుకునేను అవుతానన్న నమ్మకం ఉందో ఆ నమ్మకం సడిలిపోయేది బ్రేక్ అయిపోయేది కూలిపోయేది అప్పుడు నేను ఒక్కడినే నాకు ఆంజనేయ స్వామి ఒక్కడే నాకుండేవాడిని ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన ప్రార్థించడాను ఆయనతోటే నేను కాన్వర్స్ చేసేవాడిని ఆయనతోటే సంభాషించేవాడిని ఆయన తోటి నేను ఏది మాట్లాడినా సరే ఆయన నాకు బదులు చెప్తున్నట్టుగా అనిపించేది నేను ఎవరెళ్ళమన్నారా అక్కడికి నెగిటివిటీ ఫీల్డ్లోకి నీకు పాజిటివ్ కావాలి ఎక్కడైతే నీకు పాజిటివిటీ ఉంటుందో నీ పాజిటివ్ ఫీలింగ్ని నీ ఏమి అది ఎన్హాన్స్ చేస్తుంది స్ట్రెంగ్తన్ చేస్తుంది అక్కడికి వెళ్ళు అది గట్టిగా గట్టి పడేంత వరకు నీకు అవకాశాలు వచ్చేంత వరకు నువ్వు రాణించేంత వరకు నెగిటివిటీని అస్సలు దగ్గర తీసుకోకు ఫ్రస్ట్రేటెడ్ పీపుల్స్ సమక్షంలో వెళ్లకు నీ మీద నమ్మకం అని ఆ భగవంతుడు నాకు చెప్పాడు ఏ పర్సనాలిటీ డెవలప్మెంట్స్ కానీ ఏ మన బిజినెస్ మేనేజ్మెంట్లో కానీ ఏ బుక్స్ నాకు ఏమీ తెలీదు అటు స్పెల్లింగ్ కూడా తెలియదు నాకు ఆయన చెప్పిన ఇన్ఫ్యూషన్ అది నా అంతరాత్మే నాకు ప్రబోధించిందా లేకపోతే బయట నుంచి ఆ భగవంతునే చెప్పాడా అది నేను అది నిర్వచించను కానీ ఎస్ ఇక మీద అటు వెళ్ళకూడదు అని అనుకున్నాను ఎప్పుడు ఇంతవరకు మళ్ళీ ఆ నెగిటివిటీ వైపు వాళ్ళ ఫ్రస్టెడ్ పీపుల్ ఎప్పుడు ఎంటర్టైన్ చేయలేదు నేను ఆ నమ్మకమే నాకు నిజంగా నాలో బలం అయ్యింది అంటే మీరు ఒక ఉదాహరణ చెప్తారు అందరికి అర్థమయ్యేలాగా మనం ఒక అద్భుతమైనటువంటి సౌధం ఒక బిల్డింగ్ కట్టాలండి కట్టాలంటే స్లాబ్ వేస్తాం ఆ స్లాబ్ వేసినప్పుడు ఆ ఒక్కరోజు వేసిన ఒక్కరోజు వర్షం పడకుండా ఉంటే బాగుండు అది దాని నీరు తగలకుండా ఉంటే బాగుండు అన్ని రకాల కేర్లు తీసుకుని వెదర్ రిపోర్ట్ కూడా తీసుకుని మనం స్లాబ్ వేస్తాం ఆ స్లాబ్ వేసిన ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత దాన్ని నీరు పడితే గనక లోపల మొత్తం అది పాడైపోతుంది అలాంటి స్లాబ్ ఆ తర్వాత క్యూరింగ్ చేయడం కోసంగా అదే వాటర్ తోటి మనం క్యూర్ చేస్తాం మనం అప్పుడు ఆ వాటర్ దాన్ని బలం ఇస్తుంది తప్ప అది కూలిపోవడానికో అది ఇదే పాడైపోవడానికో దోహదపడదు అంటే మనం మానసికంగా గట్టిపడినప్పుడు ఏ నెగిటివిటీ అయినా సరే మనం ఏమీ చేయలేదు అంటే ఇంకొక ఉదాహరణ చెప్పాల్సి వస్తే కనుక ఒక పెరుగు తోడుకుంటున్నప్పుడు ఆ ఆ ప్రాసెస్లో ఒక చిన్న ఉప్పు బెల్లపడ్డ బెల్లపడ్డ లేదు ఒక నిమ్మకాయ రసం అందులో పడ్డా సరే మొత్తం విరిగిపోతుంది అదే పెరుగు గట్టిపడిన తర్వాత దాంట్లో అదే నిమ్మకాయ అదే ఉప్పు వేస్తే ఆ రుచే వేరు అందుకని మనం ఆ యొక్క ప్రాసెస్లో ఉన్నప్పుడు అది సాధించాలనే మన పట్టుదలతో ఉన్నప్పుడు ఎలాంటి నెగిటివిటీ ఉండకూడదు నీ మనసునే నమ్ముకోవాలి నీ ఏమే నీకు మెయిన్ కళ్ళ గంతలు కింద గుర్రంలాగా నీ ఏం వైపు నువ్వు సాధించుకుంటూ దాన్ని ఏమైనా సరే నా క్వశం చేసుకోవాలన్న పట్టుదలతో వెళ్తూ ఉండాలి వెళ్ళేవాడి కష్టాన్ని నమ్ముకోవాలి పర్సివరెన్స్ నమ్ముకోవాలి డెడికేషన్తో ఉండాలి ఏ ఒక ఆ రకంగా నేను నిజం చెప్తున్నాను నేను ఎప్పుడు ఎక్కడ ఏ చెడు అలవాట్లకు కానీ ఎక్కడ ఏ వయసెస్ కానీ వ్యసనాలు కానీ లోను కాకుండా ఆంజనేయుస్తావు అనేవాడు నా ధ్యేయం నాకు సినిమాలో నెంబర్ వన్ అవ్వాలన్నది ఒకటే జేయం ఆ రకంగా వెళుతూ ముందుకుంటూ వెళుతూ వస్తూ ఉండేవాడిని ఈ లోపల అవమానాలు జరగకపోలేదు ఎన్నో డిసప్పాయింట్మెంట్ జరగకపోలేదు అయితే అప్పట్లో నాది బాగా గట్టిపడినటువంటి కాంక్రీట్ స్లాబ్ బాగా గట్టిపడినటువంటి పెరుగులాగా అయ్యాను కాబట్టి ఇవి నాకు లేవు వీటిని నాకు అనుకూలంగా మలుచుకున్నాను ఒక గ్రద్ద పైకి ఎగురుతున్నప్పుడు తన స్వశక్తితోటి పైకి ఎదగదు కొంతవరకు ఎది ఎదిగి ఎగిరిన తర్వాత అక్కడ ఉండేటటువంటి గాలి పవనాలని అదును చూసుకుని వాటిలోకి ఎంటర్ అయ్యి ఆ యొక్క కరెంట్స్ అది ఇంకొంచెం హైట్కి వెళ్తుంది అందుకని నాకున్న పరిస్థితులు నాకు అనుకూలంగా మార్చుకుని నేను పైకి వెళ్తూనే వచ్చాను తప్ప ఎప్పుడు కింద పడలేదు నేను ఈరోజుకి పడలేదు సినిమా ఇండస్ట్రీకి అంత ఇదిగా ఉన్నానంటే నాకు నేనుగా ఏర్పరచుకున్నటువంటి నాకు నేనుగా చూసిన ఫిలాసఫీతో ఆ యొక్క దీంతో ముందుకు వెళ్తున్న వచ్చాను అంటే చాలాసార్లు చెప్పాలంటే ఎన్నో డిసప్పాయింటింగ్ ఇవి జరిగింది నాకు అంటే ఒక సినిమాలో నన్ను బుక్ చేసి మహానటుడు రామారావు గారితో అప్పట్లో ఒక సినిమా చేశాను ఎదురులేని తిరుగులేని మనిషి అని దేవి దేవిప్రసాద్ గారు ప్రొడ్యూసర్ అందులో నేను ఫటాఫట్ జయలక్ష్మి ఆయన రతి అగ్నిహోత్రి చేశారు రామారావు గారితో ఆ సినిమాలు చాలా బాగా చేశారు రామారావు గారి పక్కన మరొక హీరోగా నాకు అవకాశం వచ్చింది అంత ఎర్లీ స్టేజ్లోనే అనుకుంటున్నా నాకు ఆ సినిమా ఫెయిల్ అయింది ఆ తర్వాత మళ్ళీ అదే రామారావు గారితో మళ్ళీ సినిమా చేసే అవకాశం వచ్చింది ఒక దిగ్దర్శకులతో అయితే నాకు డేట్లు ఇచ్చారు నా మెజర్మెంట్స్ తీసుకున్నారు నేను వెయిట్ చేస్తాను వెయిట్ చేస్తాను కానీ నా పేరు లేకుండా మరొకరి పేరుతోటి ఆ అనౌన్స్మెంట్ అయ్యేసరికి ఎక్కడ డిసప్పాయింట్మెంట్ వచ్చింది చా ఏంటిది అని ఆ రోజు నా ప్రొడ్యూసర్ పిలిచే ఇదేంటండి షెడ్యూల్ స్టార్ట్ అయిపోతుందంటే నాకు డేట్లు చెప్పారు నేను ఆ డేట్లు ఎవరికి ఇవ్వకుండా నేను ఇక్కడ దాచిపెట్టాను నేను ఎదురు చూస్తున్నాను అంటే సారీ చిరంజీవి గారు ఎలా చెప్పాలో తెలియక మేము టైం తీసుకున్నాము ఎందుకంటే పోయిన సినిమా మీది ఫ్లాప్ అయింది కదా కాంబినేషన్లో అందుకొని దానికి గ్లామర్ ఉండదని మీరు వద్దనుకున్నాము అనుకున్నామని ఆ విషయం చెప్పచ్చు కదండి అని అంటే ఆ టైంలో నేను నేను ఒక నేను నాతో సినిమా చేస్తే సినిమా ఫెయిల్ అవుతుందని ఒక బ్యాడ్ ఇది ఒక నా మీద స్ప్రెడ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి ఈరోజు సోషల్ మీడియా ఆ రోజు ఇంత మీడియా లేదు కాబట్టి కానీ లేదంటే ఎంత బ్యాడ్ అయ్యేదంటే నన్ను తిరిగి ఇతరుతోటి ఎవరైనా చేస్తే సినిమా ఫెయిల్ అవుతాయి ఇది ఒక ఐరన్ లెగ్ అనే పరిస్థితి వచ్చేసరికి ఎక్కడో మళ్ళీ జంకేను కానీ గ్రద్దలాగా నాకు అనుకూలంగా ఉన్నటువంటి అవకాశాల పవనాలని అదునుగా చూసుకొని నేను ఎదిగాను ఎస్ దాన్ని పాజిటివ్గా తీసుకున్నాను ఎవరైతే వద్దులే ఈ సినిమా చిరంజీవి వద్దులే అని నన్ను పక్కన పెట్టి అనుకున్నారో అలాంటి వ్యక్తితోటే నేను రామారావు గారి కంటే ఎక్కువ సినిమాలు ఆయన నాతో చేసేలాగా చేసుకున్నాను అత్యధిక సినిమాలు రామారావు గారు చేస్తే ఆ మహానుభావుడు ఆ దర్శకుడి దగ్గర అదే దర్శకులు వారు నన్ను భుజం పట్టి నన్ను పైకి తీసుకుని ఆయన కంటే నాలుగు సినిమాలు ఎక్కువే చేశారు నాతోటి అది అది పరిస్థితుల్ని మనకు అనుకూలంగా మలుచుకోవటం మార్చుకోవటం తద్వారా మనం ఇంకొంచెం పైకి వెళ్ళటం అది ఆ రోజు డిసప్పాయింట్ అయిపోయి నీ కసి లేకుండా లేదా ఆ కసిని నెగిటివిటీ పెట్టి మార్చుకుంటే కనుక అది నిన్ను తినేస్తుంది నువ్వు ఇలాగే ఉండిపోతావు అలాగే దిగజారిపోతావు అలాగే కనుమరుగైపోతావు అలా కాదు మనం ఎదురు తిరగాలి పరుషులు మనం అనుకూలంగా మార్చుకోవాలి అందునే గ్రద్ద ఫిలాసఫీ నాకు ఫిలాసఫీ ఆయన ఎదిగాను ఎదిగాను పైకి వెళ్తూ వచ్చాను ఆయన దగ్గరే నా రికార్డులు ఉన్నాయి అది నా ఫస్ట్ సినిమా కోటి రూపాయలు చూసిన సినిమా అదే నా రెమ్యునేషన్ కాసుమా సినిమా బడ్జెట్ సినిమా బడ్జెట్ డెబ్బై ఐదు లక్షలు వస్తే కనుక వా బ్రహ్మణ బడ్జెట్ ఎంత రెవెన్యూ అనుకునేవాడు ఫస్ట్ కోటి రూపాయలు నా తోటి హీరోలు కూడా ఏడు కోటి రూపాయల తెలుగు సినిమా అనే లెవెల్కి వెళ్ళింది అక్కడి నుంచి కోటి అనేది మామూలు అయిపోయింది ఒక్కొక్క ఏరియాలోనే కోటి రూపాయలు ఆ తర్వాత నా రిమూనరేషన్ కోటి పైబడి అలా అంచుగా ఎదుగుతూ వచ్చారు నేను ఏమన్నానంటే మీ బలం మీ పాజిటివ్ థింకింగ్ మీ బలం మీ కన్విక్షన్ మీ బలం మీ ధ్యేయం నుంచి పక్కదారి పట్టకపోవటం మీరెవరైనా సరే మీ ఎయిమ్ ఏంటి అనే దాన్ని మీరు ఫిక్స్ చేసుకోండి ఆ ఎయిమ్ని వెళ్ళటం కోసంగా దారులు వెతుక్కోండి అవకాశాలు ఇలా ఇలా అబండెంట్గా ఉంటాయి వాటిల్లో మనకు కావలసిన అవకాశాలు మన ధ్యేయానికి లక్ష్యానికి దగ్గరగా ఉండే అవకాశాలు మనకి పాపపై కనపడుతుంటాం ఆ పాపపై కనపడే దాన్ని మనం గుర్తించగలగాలి వాటిని ఎంబ్రేస్ చేసుకోగలగాలి వాటిని మనకు అనుకూలంగా మనం మలుచుకోగలగాలి అవి మనం బలంగా చేసుకోగలగాలి వెళ్ళాలి ఇనిషియల్గా వెళ్ళినప్పుడు డబ్బే సంపాదించుకో డబ్బే కాదు ప్రధానం నిలదొక్కుకోవడం ప్రధానం మన ఎయిమ్ వైపు మనం వెళ్ళటం అన్నది అది ప్రధానం వెళ్ళిన తర్వాత డబ్బు ఆటోమేటిక్గా వస్తుంది అనుకున్నావా ఇంత వస్తుందని ఆ తర్వాత డబ్బు డబ్బునే పెంచుతుంది సో నేను అలాగే వెళ్తూ వచ్చాను నిలదొక్కుకోవాలి ఇక్కడ నెంబర్ వన్ అనిపించుకోవాలి నా స్థానం సుస్థిరం ఇది లేకపోతే నేను బయట నయా పైసే పని చేయను ప్రైమ్ టైం నా లైఫ్లో అయిపోయింది కాబట్టి ఇక్కడ ఏవైనా సరే ఆ రకంగా వెళ్ళాడు ఎక్కడ ఈగోకి వెళ్లకుండా ఎక్కడ హర్ట్ అవ్వకుండా వాళ్ళు నన్ను సినిమాలను తీసి సరే నన్ను కాదన్నారని కోపం కంటే కూడాను వాళ్ళని ప్రసన్నం చేసుకోవాలి వాళ్ళు మళ్ళీ అయ్యే అతన్ని మనం బాధ పెట్టుంటామేమో కదా అని వాళ్ళ మనసుల్లో వాళ్ళ గిరి అంటే అవే వాళ్ళు గిల్ట్ ఫీల్ అయ్యేలాగా చేసి నెక్స్ట్ ఏమైనా సత్తుంది సినిమా చేయాలయా అని అనిపించేలాగా నా బిహేవియర్ ఉండేది ఆ బిహేవియర్ తోటి వాళ్ళ ఆఫీస్కి కూర్చునేవాడిని అంటే అక్కడ నాకు ఒక పౌరుషం లేదని కాదు పరిస్థితి నాకు అనుకూలంగా మలుచుకోవడంలో నేను అది ఆ రకంగా దగ్గర కొంచెం తగ్గినట్టు తగ్గి వెళ్తాను నేను తగ్గడం మూలంగా తర్వాత వచ్చే కరెంటు వేవ్స్ అనేది దాని మీద ఎక్కితే అదే తీసుకెళ్తాను పైకి అది నమ్మిన వాడిని నేను అలాగా అలాంటి దర్శకులతోటి ఆ దర్శకులతో నేను హయ్యెస్ట్ సినిమాలు ఈ ఈరోజు వాస్తవం అలాగే ఇక్కడ సినిమా ఇండస్ట్రీలో నీ టాలెంట్ అనేది ఇనీషియల్ స్టేజ్లో సెకండరీ హౌ యూ బిహేవ్ హౌ యూ కోఆపరేట్ విత్ ద ప్రొడ్యూసర్స్ సో ఆల్ ద టైమ్ హౌ లుక్ అండ్ టు దైర్ బెనిఫిట్ వాళ్ళ బాగులు ఎలా చూసుకుంటావు వాళ్ళకి లాభం రావాలి ఎలా చూసుకుంటావు అనే దాని మీద దృష్టి పెడితే అది నిన్ను మరింత దగ్గర చేర్చుకుంటుంది రామారావు గారి ఎగ్జిట్ తర్వాత ఆయన పాలిటిక్స్కి వెళ్ళిన తరువాత ఒక గ్యాప్ లోపల నా ఉన్నారు మహానటులు ఎంతోమంది ఉన్నారు శోభన్ బాబు గారు కృష్ణరాజు గారు కృష్ణ గారు నాగేశ్వర గారు అందరూ ఉన్నారు ఆ టైంలో ఒక కొత్త వాటికి ఛాన్స్ రావడం అనేది ఎంత కష్టం అనేది నేను ప్రత్యేకించి చెప్పక్కల ఈ రోజుల్లో మాత్రం కానే కాదు ఆ రోజుల్లో ఏంటి అంటే నా టాలెంట్ ఉంది కదా ఎస్ అని అనుకుంటే కుదరదు బాబు నీ బిహేవియర్ కూడా దానికి అడిషనల్గా యాడ్ అవ్వాలి మనం కొంచెం ఏంటంట అని అన్నామనుకోండి అబ్బో వీడితే ఎక్కడ పెడతారో బాబు వద్దురే బాబు ఆల్టర్నేటివ్ చూడంటారా అనేలాగా వాళ్ళ మైండ్ సెట్ ఉంటుంది మన నాటి నటినట్లు ఎంతోమంది ఉంటారు బట్ వాళ్ళలో మనం బెస్ట్ ఆప్షన్ అంటే అపార్ట్ ఫ్రమ్ అవర్ ఇస్టర్నిక్ టాలెంట్స్ మనకున్న నైపుణ్యం కంటే కూడా మన వ్యక్తిత్వాన్ని కూడా చాలా చాలా ప్రధానమైన పాత్ర వహిస్తుంది అలాంటి వ్యక్తిత్వాన్ని నమ్ముకుని వాళ్ళ ఆఫీసులను వెళ్ళి కూర్చుని వాళ్ళతో సత్సంబంధాలు ఏర్పరచుకొని మీలో ఒకరిని అంటూ వాళ్ళకి ఆ నమ్మం కలిగించి పెట్టి అలా ముందుకు వెళ్తుండేవాడిని ఎలాగో ఎవాల్వ్ అయ్యాను అంటే నన్ను ఇండస్ట్రీ నాకు చేయూతనిచ్చి ఇండస్ట్రీ నన్ను పైకి ఎదిగేలా చేసింది అనే దానికంటే నన్ను ప్రేక్షకులు ఫస్ట్ వాళ్ళని గుర్తించారు ఇండస్ట్రీ గుర్తించలేదు ప్రేక్షకులు గుర్తించారు ప్రేక్షకులు చేయుతూ ఇచ్చారు అందుకనే ప్రేక్షకుల పట్ల ఎప్పుడూ ఉంటుంది ఇది నీకు అర్థమయ్యేలాగా తీర్థలాగా చెప్పాలి అంటే రామారావు గారు ఎగ్జిట్ తర్వాత ఎవరు ఇద్దరు ముగ్గురం పోటా పోటీగా నిలబడి ఉన్నప్పుడు లక్ష్మీ ఫిలిం డిస్ట్రిబ్యూటర్స్ అని విజయవాడలో ఉండేవాళ్ళు అప్పట్లో ఇప్పటిలాగా బయ్యర్ బయింగ్ అలాంటివి లేవు ఏరియా వైజ్ బై కొంట సినిమాలు లేవు బయ్యర్ సిస్టమ్ లేదు ఓన్లీ డిస్ట్రిబ్యూషన్ అంటే డిస్ట్రిబ్యూటర్ అనేవాళ్ళు బెజవాడ నుంచి వచ్చి ఎవరు ఎవరు ఏ సినిమాలు తీస్తారు కథలు నచ్చితే కనుక ఆ కథకి ఇంత బడ్జెట్ ఇచ్చేవాళ్ళు ఆ బడ్జెట్ తోటి సినిమాలు తీసేవాళ్ళు అందులో లాభాలు ఎంతో మిగుల్చుకొని మిగతా వాళ్ళు వాళ్ళు డిస్ట్రిబ్యూటర్స్ వాళ్ళు డిస్ట్రిబ్యూట్ చేసుకుని వచ్చే డబ్బు వాళ్ళు పంచుకునేవాళ్ళు ఇది సిస్టమ్ ఆ సమయంలో ఒక కథ చెప్పి మేము సోన్ సో హీరోని మేము అనుకుంటున్నామని ఆ ప్రొడ్యూసర్స్ చెబితే లింగమూర్తి గారని లక్ష్మీ ఫిలిమ్స్కి సంబంధించినటువంటి ఒక వాళ్ళ సీఈఓ ఆయన వచ్చారు ఓకే ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఆ హీరో మీద అప్పుడు ట్వంటీ ఫైవ్ క్రోర్స్ ల్యాక్స్ సారీ సారీ క్రోర్స్ కదా ల్యాక్సే ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ థర్టీ ల్యాక్స్ కానీ మాది బడ్జెట్ ఎక్కువ అండి ఫిఫ్టీ ల్యాక్స్ పైన అవుతుంది అని అంటే ఆ హీరో మీద ఫిఫ్టీ ల్యాక్స్ అంటే మాకు చాలా రిస్క్ చిరంజీవి అని వస్తున్నాడు కదా అతని మీద అయితే ఇస్తాం అని ఎందుకండి ఎందుకు ఇస్తారు అతని ఏంటి కొత్తగా వస్తున్నాడు కదా అంటే రావడం ఏంటి ఖైదీ లాంటి సినిమా చేశాడు ఆ ఖైదీలో అతని డ్యాన్సులకి ఫైట్లకి ఎక్స్ట్రాగా జనం విపరీతమైనటువంటి రెస్పాన్స్ ఉంది మేము జనంలో ఉంటాం బెజవాడ్లో ఉంటాం మిగతా నుంచి ఫీడ్బ్యాక్ తీసుకుంటాం మాకు తెలుసు అతని పొటెన్షియాలిటీ అంటే చెన్నైలో ఉండేవాళ్ళు మెడ్రాస్లో ఉండేవాళ్ళు కొంచెం సన్స్ ఇస్తూ వచ్చారు కాదండి ఇతనైతేనే ఫిఫ్టీ ఇస్తావు వాళ్ళైతే మాత్రం థర్టీ థర్టీ కంటే ఎక్కువ ఇవ్వలేము అని వాళ్ళు తేల్చి చెప్పిన తర్వాత ఆయన ఒక మాట అన్నాడు సాంగ్స్ అండ్ ఫైట్స్ అనేవి అప్పటివరకు మినీ ఇంటర్వెల్స్ స్మోక్ చేసేవాళ్ళు కానీ లేకపోతే బాత్రూమ్ వెళ్ళేవాళ్ళు వాళ్ళు కానీ లేకపోతే రిఫ్రెష్మెంట్స్ కోసం బయటికి టీ తాగడానికి వెళ్ళేవాళ్ళకి సాంగ్ రాగానే వాళ్ళు బయటికి వెళ్ళిపోయేవాళ్ళు ఫైట్స్ అనగానే కొంచెం అసహనంగా ఉండి బయటికి వెళ్ళిపోయేవాళ్ళు ఎందుకంటే అది డూప్ రా మధ్యలో క్లోజ్అప్స్లో హీరో తప్ప అండ్ సాంగ్స్లో ఏంటర్ అది అలాగే ఉండేది కామెంట్స్ అండ్ ఆయన చెప్పిన మాటలు ఇవి నా మాటలు కాదు ఆయన అన్నారు కానీ అదే ఈ అబ్బాయి సాంగ్స్ అయితే గనక ప్రొజెక్టర్ ఆపి మళ్ళీ రిపీట్ తోటి మళ్ళీ వేయండి వేయండి అని అనిపించుకుంటున్నారు ఇది ఇది మాకు కావాలి ఇది మాకు డబ్బులు తెచ్చిపెట్టేది కాబట్టి ఈ అబ్బాయి అయితే కనుక ఇంత ఇస్తాము అని తెలుసుకోవడం అంటే అప్పుడు వీళ్ళందరూ తప్పనిసరి అంటే ప్రజలు కోరుకుంటున్నారు కాబట్టి డిస్ట్రిబ్యూటర్స్ ఇన్సిస్ట్ చేస్తున్నారు కాబట్టి నాకు ప్రొడ్యూసర్ అప్పుడు నా వైపు చూశారు అది పోయి ఏమైందంటే రామారావు గారి తర్వాత రామారావు గారి ప్రొడ్యూసర్లు ఎవరున్నారో అంతమంది ప్రొడ్యూసర్ దేవిప్రసాద్ గారు చెలసారి గోపి గారు త్రివిక్రమ్ గారు అండ్ వాట్ నాట్ ఏడ్ది నాగేశ్వరరావు గారు ఇలాంటి నిష్ణాతులైన ప్రొడ్యూసర్లు అందరూ ప్రతిరోజు నా షూటింగ్లు ఎక్కడ జరుగుతున్నా ఎవరితో జరుగుతున్నా ఏ ప్రొడక్షన్ జరుగుతున్నా సరే వచ్చి నా దగ్గర కూర్చుని వాళ్ళందరూ కలిపి ఈవినింగ్ స్నాక్స్ తింటూ ఉండేవారు అప్పుడు అని ఇది కదా నా బలం ఇది కదా నేను సాధించుకున్నాను అని రామారావు గారు ప్రొడ్యూసర్లు తిరిగి నాతో సినిమాలు తీస్తుంటే అది ఎనలేని బలం నెంబర్ వన్ హీరో అవ్వాలని అనుకున్న నాకు ఆ క్షణం అనిపించింది ఏ అయ్యారని అయ్యానని ఒకసారి కాలర్ ఎగిరేస్తే ఏమవుతుందో కూడా నాకు తెలుసు అందుకనే అణిగి మణిగి ఉండాలి ఎప్పుడు సబ్జ్యూడ్గానే ఉండాలి నెంబర్ వన్ అనేది నా మైండ్లో ఎప్పుడు పెట్టుకునేవాడిని కాన్స్వేర్ కష్టపడి పని చేయటమే పనిచేస్తే ఆటోమేటిక్గా ఆ నెంబర్ అట్లాగే ఉంటుంది తప్ప ఎక్కడికి పోదు అదే నమ్మకంతో తప్ప నేను నెంబర్ వన్ నేను నెంబర్ వన్ చెప్పుకుంటే అది నాతో నిలబడుతుంది నా నమ్మకం లేదు మనం కష్టపడి అలా ఇది అదేవిధంగా ముందు సాగుతూ ఉంటే కనుక ఆటోమేటిక్గా వస్తుంది ఆ నెంబర్ వన్ స్థానం అలా నిలబడి ఉంటుంది అది గట్టిగా నమ్మిన వాడిని ఇది ఎవరు చెప్పింది కాదు నా అంతరాత్మ నాకు చెప్పింది కాబట్టి దాంతో ఫాలో అవుతూ వచ్చేవాడిని అందుకని ఈ రోజున నేను సరదాగా ఎంటర్ప్రీనర్షిప్ వెళ్ళది నేను నా సోత్కర్షం చెప్పకూడదు అనుకుంటున్నప్పుడు అనుకుంటున్నప్పుడు నేను ఏం పాయింట్ చెప్పాలని ఊరికి గూగుల్ చేసేవేళ చేస్తే ద కీ ప్రిన్సిపల్స్ టు బికమ్ నై ఐడెంటిఫై యువర్ ప్యాషన్ యా ఎన్సీసీ తర్వాత నిర్దిష్టంగా నా ప్యాషన్ ఏంటో నాకు తెలిసి వచ్చింది యాక్టింగ్ అండ్ టేక్ క్యాలిక్యులేటెడ్ రిస్క్ నానన్నారు ఈ సినిమా ఇండస్ట్రీ ఎవరు తెలియదు నువ్వు వెళుతున్నా అవ్వదు రిస్క్ కదరా మరి అక్కడ ఎవరు రాణించకపోతే ఏం చేస్తారు నాన్న రాణించకపోతే ఐసీడబ్ల్యూఏఐ ఆ కోర్సు చేరతాను ఎగ్మూర్లో అందులో సైలెన్యస్గా చదువుతాను టైం వేస్ట్ చేయను అంటూ పగలంతా ఫిలిం ఇన్స్టిట్యూట్ ఈవినింగ్ అయ్యేసరికి ఈ యొక్క ఐసీడబ్ల్యూఐ ఎగ్మోర్ అని చెన్నైలో ఉండేది ఆ ప్రాంతంలో ఆ ఇన్స్టిట్యూట్లో నైట్ కాలేజీ చదివేవాడిని ఒక సిక్స్ మంత్స్ అయిన తర్వాత చాలా కష్టమైపోయేది నైట్ నిద్ర లేకుండా పగలేమో ఈ ఫిలిం ఇన్స్టిట్యూట్లో నేను అనుకునేది చేయలేక నెమ్మదిగా నా ఇంట్రెస్ట్ స్ట్రెంగ్తన్ అవుతుంది నాలో బలమైనటువంటి నమ్మకం ఏర్పడుతుంది ఖచ్చితంగా రాణించగలనన్న బలంతో ఏం సరే దీన్ని తెలియకుండా నేను వదిలేశాను